నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు తెనాలి పట్టణంలో రణరంగ చౌక్ చూస్తున్నాం మనం. చెంచుపేట ఫ్లైఓవర్ పక్కనే మనం చూడవచ్చు అన్నమాట. స్వాతంత్రం కోసం ఎన్నో త్యాగాలు చేసిన వీరులు, సమరయోధుల దేశభక్తి గురించి ఇక్కడ ప్రత్యేకంగా సంస్మరణ చిహ్నాలు ఏర్పాటు చేశారు. అంటే స్మారక స్తూపాలు అన్నమాట ఇవి. ఎనిమిది మంది దేశభక్తులు వారి గుర్తుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. రణరంగ చౌక్ తెనాలి చెంచుపేటలో మనం చూస్తున్నాం. మాజేటి సుబ్బారావు గారు, గాలి రామకోటయ్య గారు, ప్రయాగ రాఘవయ్య గారు, సుబ్బారెడ్డి గారు, శివలింగం గారు, లక్ష్మీనారాయణ గారు, ఈ విధంగా ఎందరో దేశభక్తులు పోరాట పటిమ ఫలితంగా ఈ ప్రాంతంలో స్వాతంత్రం పోరాటంలో పాల్గొన్న నేతలుగా చెప్పుకోవచ్చు. చాలామంది యువతకి వారు ముందుండి ప్రాణాలు ఒడ్డారనే చెప్తారు. రణరంగం చౌక్ తెనాలి మనం చూస్తున్నాం. చెంచుపేట ఫ్లేవర్ అన్నమాట ఇది. రణరంగ చౌక్ అన్నమాట. వారి స్మృతి చిహ్నంగా ఈ విధంగా ఏర్పాటు చేశారు. ప్రతి ఏడాది ఆగస్టు పన్నెండవ తేదీన ఇక్కడ ప్రత్యేకంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. స్వాతంత్ర సమరయోధుల దేశభక్తి పోరాట పటిమని గుర్తుకు తెచ్చుకునే విధంగా అన్ని పార్టీల వారు కూడా ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారు. ఏదైనా సరే అలనాటి త్యాగధనులు, పోరాట వీరులు వారి స్ఫూర్తి నేటి యువతకి ఆదర్శంగా నిలవాలని చాలామంది నాయకులు కోరుతూ ఉంటారు. పార్టీలకు అతీతంగా దేశభక్తి భావాన్ని ప్రజల్లో, యువతలో పెంపొందించే విధంగా ఉండేందుకు ఇలాంటి చౌకులు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్తున్నారు చాలామంది. సంస్మరణ దినంగా ఏర్పాటు చేస్తారు ఆగస్టు పన్నెండవ తేదీన ప్రతి ఏడాది రణరంగ చౌక్ తెనాలిలో మనం చూస్తున్నాం. ఏదైనా సరే జాతీయ భావాన్ని పెంపొందించే విధంగా నేటి యువతకి ఇలాంటి స్తూపాలు, ఇలాంటి నేతలు ఆదర్శప్రాయంగా మనకు కనిపిస్తారని చెప్పాలి. జాతీయవాదాన్ని, జాతీయ భావాన్ని, దేశభక్తిని పెంపొందించేందుకు వారు ఎంతగానో నేటి యువతకి ఆదర్శప్రాయంగా ఉంటారని చెప్పవచ్చు. ఆనాడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇక్కడ ఏర్పాటు చేశారు స్తూపాన్ని. రణరంగ చౌక్ తెనాలిలో మనం చూస్తున్నాం. పార్టీలు ఏవైనప్పటికీ దేశం కోసం, స్వాతంత్ర్యం కోసం, తెనాలి పట్టణం కోసం పోరాటాలు జరిపిన అమరవీరులు, స్వాతంత్ర సమరయోధుల దేశభక్తిని ఈనాటి యువత పుణికిపుచ్చుకోవాలని చాలామంది పెద్దలు ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే భారతదేశం గురించి, జాతీయ భావాన్ని గురించి ఇలాంటి స్తూపాలు, స్మారక ఈ విధంగా పునరుద్ధరీకరణ చేశారన్నమాట. అంటే జాతీయ భావాన్ని, దేశభక్తిని పెంపొందించే విధంగా ఈ రణరంగ చౌక్ ఏర్పాటు చేశారు. అంటే ఒక స్మృతి చిహ్నంగా ఏర్పాటు చేశారన్నమాట. అది విశేషంగా చెప్పుకోవచ్చు. తెనాలి చెంచుపేటలో మనం చూస్తున్నాం. నేటి యువత దేశం కోసం ఆలోచించే విధంగా ఇలాంటి చౌకులు, ఇలాంటి దేశభక్తుల గాథలు, చరిత్రలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని ఇక్కడ చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. యువతకి ఆదర్శ భావాలు చెప్పేందుకు ఇలాంటి జాతీయ నేతలు, దేశభక్తుల ఆలోచన విధానం, జీవిత చరిత్రలు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా తెనాలి పట్టణాన్ని అభివృద్ధి చేయాలని ప్రస్తుత ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రతి డివిజన్లో పర్యటనలు చేస్తున్నారు. తెనాలి మండల కేంద్రాల్లో ఈరోజు కొలకలూరు ప్రాంతంలో కూడా పర్యటనలు చేసి ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు చర్చించి పరిష్కార మార్గాలు అన్వేషణ చేస్తున్నారు. ఈ విధంగా తెనాలి పట్టణాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకు దూసుకుపోతున్నారు. అదేవిధంగా తెలుగుదేశం నేత, మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా కూటమి నేతల సహకారంతో పర్యటనలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ పనితీరు గురించి కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ప్రజా సమస్యల్ని పరిష్కరించే దిశగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా తెలుగుదేశం నేతగా పర్యటనలు చేస్తున్నారు. ఒకవైపు నాదెండ్ల మనోహర్ గారు, మరొక వైపు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ విధంగా కూటమి నేతలు పోటాపోటీగా ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరించే దిశగా ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఇటు నుంచి మనం వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఈ చెంచుపేట ఈ సెంటర్ నుంచి డైరెక్ట్గా ఇటుకు వెళ్తే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. పార్టీలు ఏమైనప్పటికీ కూడా తెనాలి ప్రజల గురించి ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా నాదెండ్ల మనోహర్ గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారుల్ని జాగృతం చేస్తున్నారు, పనుల్ని వేగవంతం చేస్తున్నారు. అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా వార్డుల్లో పర్యటన చేస్తున్నారు. ఈ విధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు నాదెండ్ల మనోహర్ గారు, ఆలపాటి రాజా గారు అందరూ పర్యటన చేస్తూ ప్రజల వద్దకి వెళ్తున్నారు తెనాలి పట్టణంలో. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.